హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ vlog వచ్చేసి నిన్న ఒడిబియ్యానికి సంబంధించి vlog పెట్టాను కదా, సో ఆ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. పార్ట్ టూ కింద అప్లోడ్ చేస్తా అని చెప్పాను కదండి, సో అదే vlog అనమాట. సో ఈ వీడియో కూడా మీ అందరూ స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. సో ఆ వీడియో ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నా, మన ఛానల్కి కొత్తగా ఎవరైనా వచ్చున్నా కూడా, సో ప్లీజ్ ఫస్ట్ అయితే మన ఈ Smiley Jaya vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్కి అయితే గిన ఒక లైక్ అయితే ఇచ్చేసి వీడియో కంటిన్యూగా చూడడానికి అయితే ట్రై చేయండి. సో ఇంకా వీడియో వచ్చేసి ఆల్రెడీ మీరు దీని కంటిన్యూషన్ పార్ట్ వన్ అయితే చూసారు కదా, నిన్న చే నిన్న అప్లోడ్ చేసిన వీడియోని. సో ఇంకా ఈ వీడియోలో వచ్చేసి మనకు ముందు వీడియోలో పూజ వరకు అయితే అయినా మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా పూజ తర్వాత ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి.
సో ఇంకా
ఒడిబియ్యం పోసుకోవడానికి అయితే కనుక అయ్యే చెప్పిన టైం కూడా అయ్యిందనమాట. ఇక్కడ సాంగ్యం అయితే ఇలా జరుగుతుంది చూడండి. సో ఇంకా మనకి ఏదైనా కూడా ఏ చిన్న అకేషన్ అయినా మనకు ఫస్ట్ స్టార్ట్ అయ్యేది పసుపు కుంకుమతోనే కదండి. సో ఇంకా ఇక్కడ మా అక్క నాకు ఫస్ట్ అయితే పసుపు అయితే పట్టిస్తుంది చూడండి. కొంచెం అంతా కాళ్ళకి, చేతులకి, ముఖానికి మనకు పసుపు అయితే రాస్తారు కదా. సో ఇంకా ఆ విధంగా సాంగ్యం అనేది అయితే మనకు స్టార్ట్ అవుతుంది అనమాట, ఒడిబియ్యం పెట్టడం అనేది. ఇంకా ఇక్కడ చేస్తున్నది మా అక్క అండి. మా అక్క అంటే మా చెల్లెలకి తోడికోడలు అనమాట, మా మేనత్తకి పెద్ద కోడలు అనమాట. సో చాలా వీడియోలలో కూడా మా అక్క చూసుంటారు, కనిపించుంటుంది ఆ వీడియోస్ చూసే వాళ్ళకి అయితే. సో ఇంకా ఫస్ట్ అయితే తాంబూలాలు పసుపు కుంకుమ పెట్టిన తర్వాత రెండు తాంబూలాలు, కొబ్బరి గిన్నెలు, ఇంకా బెల్లం బెల్లం ముద్దలు ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ పెట్టిన తర్వాత మనకి ఒడి బియ్యం అయితే ఒడి నింపుతారు. సో ఇంతైనా మీ దగ్గర కూడా ఇలాగే జరుగుతుందా? సో అంటే కొన్ని కొన్ని చోట్ల ప్రాంతాలను బట్టి పద్ధతి అనేది మారుతూ ఉంటుంది కదండి. వేరువేరుగా అందరికీ ఒకేలాగా జరగాలని, అందరూ ఒకేలాంటి పద్ధతే చేస్తారనేది ఏమీ లేదు కదా. సో అందుకని చెప్పేసి ఇలా అయితే అంటున్నాను అనమాట. సో అంతే, ఏమనుకోవద్దు. సో మా దగ్గర అయితే ఇలాగే సింపుల్గా ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని చోట్ల ప్రాంతాలను బట్టి వేరేలా కూడా ఉంటాయి కదండి, ఎవరి పద్ధతి వాళ్ళది. ఇక్కడ మా దగ్గర అయితే చాలా సింపుల్గా ఇలాగే ఉంటుందండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ పక్కన ఉన్న అక్క వాళ్ళని కూడా పిలిచిందనమాట. అంటే మనకి ఇరుగు పొరుగు ఉంటారు కదండి, సో అట్లా వాళ్ళని కూడా పిలుచుకోవచ్చు అనమాట ఇలాంటి ఒడిబియ్యం సాంగం అనేది. సో ఇంకా అమ్మ వెళ్ళేసి ఇట్లా మా కూతురికి ఒడిబియ్యం పెడుతున్నాము రండి ఈ టయానికి అని చెప్తే అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట. సో వచ్చిన వాళ్ళకు కూడా మనం పసుపు కుంకుమ అనేది ఇచ్చి కాళ్ళకు పసుపు పట్టించేసి సో వాళ్ళకు కూడా పూలు పసుపు కుంకుమ అనేది ఇస్తాం కదా. సో అక్క వాళ్ళు కూడా కొన్ని ఏమంటారు కొన్ని బియ్యము, ఒక జాకెటు, అలాగే తాంబూలము, పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, గాజులు, సో ఇవి ఇలాంటివి తీసుకొచ్చి వాళ్ళు కూడా ఒడి నింపుతారనమాట. ఒకప్పుడైతే గనక మా అమ్మ వాళ్ళ ఒడిబియ్యం పెట్టుకునే వాళ్ళ జనరేషన్లో అయితే గిన ఒడిబియ్యం పెట్టేటప్పుడు పల్లెటూర్లలో ఇండ్లకు పిలుచుకునే వాళ్ళంట అండి. మా ఇంటికి రా, మా ఇంటి దగ్గరికి రా అని చెప్పేసి తో తీసుకొని వెళ్ళి మరీ పిలుచుకొని వెళ్ళి మరీ వాళ్ళ ఇంట్లో ఇలా ఈ విధంగా వాళ్ళ ఇంట్లో కూడా కూర్చోబెట్టి ఒడి నింపే వాళ్ళంట. సో మా అమ్మ అనింది, ఇప్పుడైతే జనరేషన్ మారిపోయింది కదా, ఎవరు కూడా అట్లా పిలుచుకోవడం లాంటిది లేదు, ఎవరు ఎవరింట్లోకి వెళ్ళట్లేదు, చెప్పాలంటే అసలు ఎవరిని పిలుచుకోవట్లేదు మెయిన్. ఎందుకంటే పిలిస్తే వస్తారో రారో, ఏమనుకుంటారో ఏమో అనే ఆ సంకోచము, అలాంటి ఆలోచనలతో ఎవరు సరిగా పిలుచుకోవడం కూడా లేదండి ఇలాంటి చిన్న చిన్న వాటికి. ఇంకా ఎక్కడో కొన్ని చోట్ల పిలుచుకుంటున్నారు కదా, మంచిదే కదండి. మన ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం జరుగుతుందంటే కనుక ఒక నలుగురిని పిలుచుకోవడం, ఇరుగు పొరుగు ఉన్న వాళ్ళని పిలుచుకొని చేసుకోవడం అనేది మంచిదే కదా, తప్పేముంది చెప్పండి. సో ఇలాంటి వాటికి కాకపోతే ఇంకా ఎలాంటి వాటికి కలిసి ఉంటాం చెప్పండి, ఏ దాంట్లో అయినా కూడా. సో అదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఒడి నింపడము, ఒడిబియ్యం పెట్టడం అయితే పూర్తయిందండి. ఇక్కడ మా అత్తయ్య కూడా కొంచెం పసుపు కుంకుమ అయితే ఇస్తుందన్నమాట నాకు. ఇంకా మా అత్త దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని తర్వాత అమ్మ నాన్నల దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇక్కడ మా అత్త అంటే మా నాన్నకి అక్క అండి, మా మేనత్త అనమాట. మన ఛానల్లో మన వీడియోలలో చాలా వీడియోలలో ఉంది మా అత్తయ్య, సో చూసుంటారు మీరు. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ నాన్నల దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. అలాగే వచ్చిన ముత్తైదువుల దగ్గర కూడా ఆశీర్వాదం అనేది అయితే తీసుకున్నానండి. సో ఈ శ్రావణ మాసంలో ఇలా ఒడిబియ్యం పెట్టించుకోవడం అనేది అయితే నాకు చాలా మంచిగా అనిపించిందండి. నిజంగా చాలా సంతోషం వేసిందనమాట. ఏదైనా కానివ్వండి, మన పుట్టింట్లో కలిగింది కొంచెమైనా కానీ మనకు పసుపు కుంకుమ రూపంలో మనకు అబ్బడం అనేది చాలా మంచి విషయం కదా. సో అందులోనూ ఇప్పుడు శ్రావణ మాసం కదండి, ఇది చాలా మంచి మాసం అన్నమాట. ఈ శ్రావణ మాసంలో పుట్టింటి నుండి ఆడపడుచుకు ఒడిబియ్యం కానీ పసుపు కుంకుమ అనేది పెట్టడం అనేది పుట్టింటికి మంచిది, పెట్టించుకున్న ఆడబిడ్డకు కూడా మంచి జరుగుతుందని చెప్పేసి అంటారు కదా. సో అది మీరు కూడా ఎవరైనా ఈ సంవత్సరం ఈ శ్రావణ మాసంలో ఒడిబియ్యం పోయించుకున్నారా, పెట్టించుకున్నారా, కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. ఇక్కడైతే ఈయన ఇంట్లోన దేవుడి దగ్గర మళ్ళీ ఒకసారి దండం పెట్టుకొని ఇంకా బయటికైతే రావాలనేసి అంటారనమాట. సో ఇక్కడ ఇంట్లో కూడా దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని గడపమాన్ దగ్గర కూడా మనం తాంబూలం పెట్టి పసుపు కుంకుమ అనేది పెట్టేసి పుట్టిన్లు చల్లగా ఉండాలి, తోడబుట్టిన వాళ్ళు బాగుండాలి, పుట్టింటికి బాగా కలిసి రావాలి అని చెప్పేసి అందరూ బాగుండాలని చెప్పేసి కోరుకొని నమస్కారం అయితే చేసుకుంటామండి. సో అంతే కదండి, ఏ ఆడపడుచైనా పుట్టింట్లు బాగుంటేనే కదా ఆడబిడ్డ బాగుంటుంది. సో అది ఎందుకంటే మనకు ధైర్యము మన పుట్టింట్లే కదండి. ఏ ఆడపడుచైనా ఏం కోరుకుంటుంది చెప్పండి? నా పుట్టింట్లు బాగుండాలి, మా తోడబుట్టిన అన్నదమ్ములు బాగుండాలి, అక్క చెల్లెళ్ళు బాగుండాలి, అమ్మ నాన్న బాగుండాలి. సో ఇంతే కదండి కోరుకుంటాము. సో అట్నే వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం స్వామి, అందరినీ చల్లగా చూడు మమ్మల్ని అని చెప్పేసి కోరుకుంటాం కదా. ఇక్కడ వచ్చేసి ఇంకా తులసమ్మకు కూడా పసుపు కుంకుమ అనేది పెట్టి నమస్కారం చేసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మాయి చెట్టు దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారు అయితే ఉన్నారనమాట. ప్రొద్దుటూరులోనే నాలుగు రోడ్ల మోట్లోనే ఉంటుందన్నమాట అమ్మవారు అయితే. సో అమ్మవారి దగ్గరికి అయితే వచ్చామన్నమాట.
ఇంకా మేము గుడి నుంచి ఇంటికి అయితే వచ్చేసరికి ఇంకా పిల్లల్ని కూడా తీసుకొచ్చాడండి మా బావ స్కూల్ నుంచి. సో వీళ్ళకైతే స్కూల్ అయితే ఉందన్నమాట. పక్కన అన్ని స్కూళ్ళకి హాలిడే అయితే ఇచ్చారు కానీ వీళ్ళకి ఇవ్వలేదు. సో ఇంకా పిల్లలు అయితే స్కూల్కి టైం అవుతుంది కదా, మళ్ళీ భోంచేస్తున్నారు. ఇంకా మా చెల్లెల పిల్లలు వాళ్ళైతే వెళ్ళట్లేదులేండి. సో ఇంకా లక్కీగా ఆవు కూడా ఆ రోజు అయితే కనుక ఇంటి దగ్గరకు వచ్చిందనమాట. అక్కడ ఏం చేసామంటే దేవుడి దగ్గర మనము ఆల్రెడీ విస్తర్లో నైవేద్యం పెట్టాము కదా, సో ఆ విస్తరణ అయితే ఒకటి ఆవుకైతే పెట్టానండి నేను. అట్నే గోమాతకి పసుపు కుంకుమ గుడక ఇచ్చి దర్శనం చేసుకున్నానండి. ఆవు దగ్గర కూడా నమస్కారం అయితే చేసుకొని దండ పెట్టుకున్నాను. సో ఇంకా ఇక్కడ చూడండి, అందరం భోంచేసిన తర్వాత ఇక్కడ కూర్చొని మునగాకైతే ఒలుచుకుంటున్నానండి. ఇది నేను షాపింగ్ అని వెళ్ళినప్పుడు ముందు రోజు గాజులు అవి తెచ్చుకోవడానికి మెట్టెల కోసం అని చెప్పి వెళ్ళాను కదా, అప్పుడు తీసుకున్నాను అనమాట. శివాలయం సెంటర్లో అమ్ముతూ ఉంటారు, ప్రొద్దుటూరులో బాగా మంచిగా దొరుకుతుంది మునగాకు, అస్సలు ఎలాంటి కొరత లేకుండా దొరుకుతుంది అనమాట. సో మాకు బాగా ఇష్టం మునగాకు తాలింపు అనేది, ఇంకా అందుకని చెప్పేసి మాకు ఇక్కడ నంద్యాల అసలు దొరకదండి. అందుకోసమే ఒక నాలుగు కట్టలు అయితే తెచ్చుకొని దాన్ని అంతా ఒక బట్టలో నూలు బట్ట ఉంటుంది కదా, కాటన్ క్లాత్లో కట్టి పెడితే పొద్దున కల్లా అంతా రాలిపోతుంది అనమాట. సో అదే అక్కడ మొత్తం మా అమ్మ అంతా రాలగొట్టింటే దాన్ని నేను చూసుకుంటూ ఒలుచుకుంటూ కూర్చున్నా. ఇంకా సాయంకాలం అయితే మాకు ట్రైన్ టైం అయిందండి, బయలుదేరిపోయామన్నమాట. నేను, అమ్మ, నాన్న వచ్చామన్నమాట. ఇంకా మా అన్న కొడుకు, మా మేనల్లుడు. సో ఇంకా ఇట్లా ఊరికైతే మేము బయలుదేరామండి. బంద్ అయితే ఐదు వరకేనంట కదండి ఏదైనా కానీ, ఐదు తర్వాత వెహికల్స్ తిరుగుతాయంట కదా. సో బస్సులు కానివ్వండి, ట్రైన్ కానివ్వండి. మేమైతే ఊరికి వచ్చేసామన్నమాట. ఊరికి వచ్చేసరికి నేను ఒక రెండు రోజులేనండి ఊరికి వెళ్ళింది. ఊరికి వచ్చేసరికి ఇండ్లు చూడండి, ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. మేము వచ్చేసరికి తొమ్మిది అయిందనమాట. నైటు ఆరు గంటలకి ప్రొద్దుటూరులో ట్రైన్ ఎక్కితే నైట్ తొమ్మిది గంటల నంద్యాలలో ఉంటాం. ఇండ్లు అయితే ఎట్లా చేస్తుంటారంటే నిజంగా అట్లా ఉంటుందన్నమాట. నాకు అది పెద్ద టెన్షన్, ఎక్కడికైనా వెళ్తే గిన వచ్చేసరికి మళ్ళీ ఇండ్లు సర్దుకోవడమే నాకు ఒక రోజు పని పడుతుందన్నమాట. చూసారా బట్టలు అన్నీ ఎట్లా వేసినారో, దిండ్లు, దుప్పట్లు, పిల్లలు యూనిఫామ్ ఉతుక్కున్నారు, అది కూడా చూడండి ఎట్లా ఆరేసుకొని ఎక్కడెక్కడ ఉంటాయండి. నిజంగా ఆడవాళ్ళు లేకుంటే ఇండ్లు ఇంతేనేమో, అందుకే ఎక్కడికైనా వెళ్ళాలంటే భయం వేస్తుంది నాకు అసలుకి.
సో అందుకే ఎక్కువ అయితే గిన అమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఈ మధ్య వెళ్ళడం అనేది తక్కువ. మామూలుగా అయితే ఉదయం వెళ్తే సాయంత్రానికి లేదా నెక్స్ట్ డే వచ్చేలాగానే వెళ్తూ ఉంటాను అనమాట. సో అది వెళ్తే గిన ఇంకా పిల్లల్ని తీసుకునైనా వెళ్ళడానికి ట్రై చేస్తా. సో అంతేనండి, మామూలుగా లేడీస్ లేకుంటే ఇంతేనేమో కదా జెంట్స్. సో మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉంటుందా? మీరు ఎక్కడికైనా వెళ్తే వెళ్ళి వచ్చేసరికి ఇల్లు ఇలాగే ఉంటుందా? కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఫైనల్ అయితే ఒడిబియ్యం వ్లాగ్ అయితే పూర్తయిందండి. సో మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది కామెంట్ చేయండి. అలాగే లాస్ట్కు ఇంకా ఊరికి వచ్చిన తర్వాత మా శ్రీవారి దగ్గర కూడా ఆయనకు తాంబూలం ఇచ్చి ఆయన దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్న. ఫైనల్లీ ఒడిబియ్యం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. బాయ్ అండి.